నమస్కారం. ఇది జాగృతి తెలుగు వారపత్రిక ఆగస్టు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు సంచిక నుంచి సమర్పించటం జరుగుతోంది. శీర్షిక పంచ పరివర్తనలకు ప్రణామం. నిత్య జీవితంలో ఎవరికి వారే యమునా తీరే అన్న విధంగా దైనందిన వ్యవహారాల్లో సమాజం కొట్టుకుపోతున్నప్పుడు ఆశయ విస్మరణ జరగకుండా చేసేదే శ్రావణ పౌర్ణమి. ఏ ప్రేమ, ఆత్మీయత, విద్య, విజ్ఞానాల మీద మన ధర్మం, సంస్కృతి, సంప్రదాయాలు ఆధారపడి ఉన్నాయో వాటిని గుర్తిస్తుంది. విదేశీ దాడులతో ఏర్పడిన ఆత్మ విస్మృతి కారణంగా వందల సంవత్సరాల పాటు మనం అస్తిత్వ పోరాటం చేయాల్సి వచ్చింది. ప్రజల మధ్య సంబంధాలు దెబ్బతిన్నందువల్ల అనేక సమస్యలను ఎదుర్కొంటున్నాం. ఆ సంబంధాలను పటిష్టపరచాలంటే సామరస్యం నిర్మాణం కావాలి. ఆ దిశగా జరిగే ప్రయత్నాలకు ప్రేరణ శ్రావణ పౌర్ణమి నాడు నిర్వహించుకునే రక్షాబంధన్. ఈ పండుగ సోదర సోదరీమణుల మధ్య బంధు భావనను నిర్మించటమే కాకుండా కుటుంబ విలువలను శక్తిమంతం చేస్తుంది. ఈ పండుగ ప్రేమ, సోదరత్వానికి ప్రతీక. సమాజ రక్షణ, మన సనాతన సంస్కృతి సంప్రదాయాలను కాపాడుతూ విశ్వమానవ కళ్యాణానికి అనువైన వాతావరణాన్ని నిర్మిస్తూ ప్రపంచ శాంతి అభ్యుదయానికి పునాదులు వేయటానికి మనకు ప్రేరణ కల్పిస్తుంది. ఇలాంటి పవిత్ర పండుగ రోజున ఈ వ్యాసంలో స్మరించుకుంటున్న పంచపరివర్తన అంశాలలో మనందరం భాగస్వాములం అవుతాం. ఒకటి, కుటుంబ ప్రబోధన్. మన జాతీయ జీవనం అఖండంగా అప్రతిహతంగా సాగిపోవటానికి కారణం కుటుంబ వ్యవస్థ. ఈ వ్యవస్థ నిరంతరంగా నిలిచేందుకు మన పూర్వులు ఏర్పరిచిన విధి విధానాలు అమూల్యమైనవి. భజన్, భజ అంటే తెలుసుకోవటం, అన్వేషించటం, సేవ చేయటం అని అర్థం. ముందుగా మన పూర్వజుల గురించి కుటుంబ సభ్యులందరికీ తెలియాలి. వారి గొప్పతనం, వారి మంచి పనుల గురించి తెలియజేయాలి. పెద్దలను సేవించాలన్న భావన పిల్లలకు అందించాలి. తరాల మధ్య ప్రేమ భావన, వాత్సల్యం పెంపొందించాలి. ఇందుకోసం ఇంట్లో మంచి విషయాల గురించి చర్చ జరుగుతుండాలి. భోజన్, మనిషి జీవన ప్రక్రియకు ఆహారం కావాలి. అంతేనా? భోజనం అందరూ కలిసి చేయటం ఇంట్లో చాలా ముఖ్యం. కనీసం ఒక్క పూటైనా కలిసి భోజనం చేయాలి. భగవద్గీతలో చెప్పినట్లు ప్రసాదంగా భావించి తినాలి. భాష, సృష్టిలోని సమస్త జీవరాశులన్నింటిలో భగవంతుడు మానవుడికిచ్చిన వరం భాష. మిగిలిన ఏ ప్రాణికి ఆ వరం దక్కలేదు. భాష భగవద్దత్తమైంది. మాతృభాష తల్లిదండ్రుల నుంచి సంక్రమించేది. మనుషుల మధ్య అనురాగం, ఆప్యాయత, మమతానుబంధాలు పెరగడానికి ఉపయోగపడుతుంది. కనుకనే మాతృభాషను ప్రోత్సహించాలి. భూష అంటే వేషధారణ. భారతీయుల వేషధారణ ప్రపంచంలోనే గుర్తింపు పొందింది. మనదైన వస్త్రధారణ శరీర ఆరోగ్యానికి మేలు చేస్తుంది.
మనిషి మానసిక స్థితిని కూడా సంతులనంతో నడిపించగలదు. వాతావరణ పరిస్థితికి అనుగుణమైన వస్త్రధారణ మనది. భవన్ అంటే నివాసం. కుటుంబం నివసించే మేడ కావచ్చు, పూరిగుడిసె కావచ్చు. ఆ నివాసం ఒక ఆనంద భవనం, ఆరోగ్య సదనం, శాంతి నివాసం, సంస్కృతికి కేంద్రం కావాలి. ఏ ఇంట్లో నిర్మలత్వం, పవిత్రత ఉంటాయో అక్కడ భగవంతుడుంటాడు. ఇది కుటుంబ సభ్యులందరి సమిష్టి బాధ్యత. ఇంట్లో భగవంతుని చిత్రాలతో పాటు జాతీయ నాయకుల చిత్రాలను కూడా ఉంచుకోవాలి. దేశ ఆర్థిక వ్యవస్థకు కుటుంబం పట్టుకొమ్మ అయిన పొదుపు పద్ధతి భారతీయ కుటుంబ వ్యవస్థలో అనాదిగా కొనసాగుతూ వస్తున్న వరం. పేదలను ఆదుకోవటం కోసం కుటుంబం సేవా కేంద్రం కావాలి. ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకారం శారీరక, మానసిక స్థితితో పాటు సామాజికంగా సత్సంబంధాలు కలిగి ఉండటం ఆరోగ్యవంతుని లక్షణం. పర్యావరణం అభివృద్ధి పేరిట పర్యావరణానికి చేటు కలిగించడం ద్వారా మానవుడు తన కూర్చున్న కొమ్మను తానే నరుక్కుంటున్నాడు. భోగలాలసత కాదు, త్యాగభావన కావాలి. పాశ్చాత్య భావన యాంత్రికతను, భౌతికవాదాన్ని ప్రోత్సహిస్తే హిందుత్వం సమగ్ర దృష్టిని, త్యాగ భావనను ప్రవచించింది. శాశ్వత ఆనందాన్ని పొందాలంటే కోరికలను తగ్గించుకోవాలని భగవద్గీత పేర్కొంది. కోరికలను తగ్గించుకోవటం వల్ల వస్తూత్పత్తిలో ప్రకృతి శోషణ ఉండదు. భోగవాదం ఆశకు, శోషణకు, హింసకు దారితీస్తే త్యాగం శాంతినిస్తుంది. త్యాగ భావన ద్వారా హిందుత్వం ప్రపంచ ప్రగతికి నమూనాను అందిస్తుంది. కోరికలు తీర్చుకోవటానికి అనేక వస్తువులను ఉత్పత్తి చేస్తున్నారు. ఇందుకోసం ప్రకృతి వనరులను విరివిగా ఉపయోగించుకుంటున్నాం. ఈ ప్రక్రియనే కాలుష్యానికి దారితీస్తోంది. వీటితో పాటు అనేక సమస్యలు తోడవుతున్నాయి. ఉదాహరణకు వాతావరణం వేడెక్కటం, ఓజోన్ పొరలో రంధ్రాలు, భూక్షయం, అడవులు క్షీణించటం మొదలైనవి. వీటితో పర్యావరణం దెబ్బతిని మానవులతో పాటు అనేక జీవరాశుల మనుగడకు ప్రమాదం ఏర్పడింది. ప్రకృతిలో మనం ఒక భాగమని, ప్రకృతికి రక్షకులమే కాని యజమానులం కాదని భారతీయత ప్రబోధిస్తుంది. తాను పొందిన దానికి ప్రతిఫలంగా తిరిగి ఇవ్వనివాడు దొంగ అంటుంది గీత. ప్రకృతి మనకు శుభ్రమైన గాలిని, నీటిని, ఆహారాన్ని అందిస్తుంది. కనుక దీనిని పరిరక్షించటం మన బాధ్యత. ఇంద్రియాలను నిగ్రహించకపోతే ప్రకృతికి భంగం వాటిల్లుతుందని శ్రీకృష్ణుడు చెప్పాడు. జీవుల సంక్షేమం నుంచి సంరక్షణ బాధ్యత కలుగుతుంది. ఆవును చంపి మాంసం పొందొచ్చు, పాలు కూడా పొందొచ్చు. కానీ చంపడం నాశనాన్ని, పాలు తీసుకోవటం సంరక్షణని సూచిస్తుంది. సంరక్షణ నిరంతరం సాగుతుంది.
హిందువు ప్రకృతిని నాశనం చేయడు, సంరక్షిస్తాడు. సరైన నాగరికత ప్రకృతి శోషణను కాక సంరక్షణను ప్రోత్సహిస్తుంది. ప్రకృతి సంరక్షణ వల్ల లభించిన వనరులనే ఉపయోగించుకోవటం మన లక్ష్యం కావాలి అని దీన్ దయాల్జీ అన్నారు. నేడు మన ప్రథమ కర్తవ్యంగా జల సంరక్షణకు అధిక ప్రాధాన్యతనివ్వాలి. ప్లాస్టిక్ వస్తువులను వినియోగించటం క్రమేపీ తగ్గించుకోవాలి. పుట్టినరోజున ఒక మొక్కను నాటి సంరక్షించే సాంప్రదాయాన్ని కుటుంబంలో అలవాటు చేయాలి. ఇలాంటి అనేక విషయాలను స్వయంగా మనకు మనమే ఆచరిస్తూ ఇతరులకు నమూనాగా నిలబడే విధంగా సంకల్పిద్దాం. సమరసత. హిందువులందరినీ సంఘటితం చేయటం సంఘం లక్ష్యం. దీనికి ఒక ఆధారం అవసరం. మానవుని మనోలక్షణాన్ని బట్టి ఇది భావాత్మకమై ఉండాలి. కనుక ఇది మన మాతృభూమి, మనందరం ఒకే తల్లి బిడ్డలం అని మనం ప్రారంభిస్తాం. అస్పృశ్యత మన సమాజంలోని అసమానతల్లో అత్యంత దురదృష్టకరమైన అంశం. ప్రాచీన కాలంలో ఇది లేదని కొందరు మేధావులు అంటారు. కాలక్రమంలో ఇది మన సాంఘిక వ్యవస్థలో చోటు చేసుకుని వేళ్ళూనింది. వాస్తవం ఏమైనప్పటికీ ఈ తప్పిదాన్ని సమూలంగా నిర్మూలించాలన్న వాస్తవాన్ని మనం అంగీకరించాలి. అస్పృశ్యత తప్పు. అది తప్పు కాకపోతే ప్రపంచంలో మరేది తప్పు కాదు అని మనందరం ప్రకటించాలి. అసమానతల వల్ల మనం ఏ విధంగా బలహీనులమైనా ప్రజలందరికీ విశదీకరించాలి. అప్పుడే హిందూ సంఘటనకు పెద్ద అవరోధం తొలగిపోగలదు. నచ్చజెప్పడం ద్వారా సాఫల్యం. సమాజ సమతా లక్ష్య సాధనకు అన్ని రకాల మనుష్యుల మద్దతును, సహకారాన్ని పొందాల్సి ఉంటుంది. మన సమాజంలో ఎందరో ధర్మగురువులు, సాధు పుంగవులు, పండితులు ఉన్నారు. వారందరికీ సామాన్య ప్రజల మనస్సులపై ఎంతో ప్రభావం ఉంది. మన లక్ష్య సాధనలో వారి సహకారం కావాలి. ప్రాచీన సంప్రదాయాలను దృఢంగా విశ్వసించిన వారు వాటిని మార్పు చేయటానికి అంగీకరించరని మనం భావిస్తుంటాం. అంతమాత్రం చేత వారి సద్భావనల్ని తక్కువగా అంచనా వేయడం తగదు. మనం ధర్మగురువులను సమీపించి ప్రాచీన ధర్మంలోని శాశ్వత సత్యాల గురించి, కాలానుగుణంగా పరివర్తింపచేయతగు అంశాల గురించి ప్రజలకు బోధించాల్సిందిగా గౌరవంగా విజ్ఞప్తి చేయాలి. సమాజ రక్షణ బాధ్యత గలవారు తమ ఆశ్రమాల నుంచి బయటికి వచ్చి ప్రజలతో కలిసేటప్పుడే ఆ లక్ష్యం నెరవేరుతుందని ధర్మగురువులకు నచ్చజెప్పాలి. ఇది కఠినతరమైన పనిగా మనకు అనిపించొచ్చు. మన ధర్మగురువులు ఇప్పటికే ఈ దిశలో పనిచేస్తుండటం శుభసూచకం.
ద్వితీయ సర్సంఘ చాలక్ శ్రీ గురూజీ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ధర్మాచార్యులందరినీ ఒకే వేదికపై సమీకరించి వారందరి దృష్టిని ఈ లక్ష్యం వైపు ప్రసరింపజేశారు. ఫలితంగా ఎందరో సాధువులు, ధర్మాచార్యులు సమాజంలోని అన్ని వర్గాల వారి మధ్య కలిసిమెలిసి మసలనారంభించారు. ఒకప్పుడు పునరాగమనాన్ని నిరసించిన వారు తమ వైఖరిని మార్చుకుని పరధర్మంలోకి వెళ్ళిన వారిని తిరిగి హిందువులుగా స్వాగతిస్తున్నారు. సరైన దృష్టి డాక్టర్ జి. సమాజంలో ఒక ప్రత్యేక వర్గం తరచూ తీవ్ర విమర్శలకు గురవుతోంది. సమాజంలోని ఏ భాగాన్నైనా ఇలా అవమానపరచడం తగదు. వారిలోని స్థైర్యాన్ని ప్రోధి చేస్తూ సామాజిక పరివర్తనకు కొత్తవి, మరింత మంచివైన ఉదాహరణల్ని వారి ముందుంచాలి. దురదృష్టవశాత్తు మన సమాజంలోని విభేదాలను విశ్వసించేవారు, సరైన దృక్పథాన్ని గ్రహించలేని వారున్నారు. వారు హిందూ సమాజంలోని వారే. అట్టి వారితో కటువుగా వ్యవహరించడం సరికాదు. వారికి నచ్చజెప్పడానికి మార్గాలున్నాయి. RSS వ్యవస్థాపకులు డాక్టర్ జీ ఈ దృష్టితోనే కృషి చేశారు. స్వ శతాబ్దాల తరబడి విదేశీ పరిపాలకులు సాగించిన అణచివేత విధానాల ఫలితంగానే భారత్ ప్రగతి సాధనలో ప్రపంచ దేశాలతో పోటీ పడలేక వెనకబడిపోయిందనేది సత్యం. స్వాతంత్ర్యం రాగానే భారత్ సిరి సంపదలతో తులతూగగల స్వావలంబన దేశంగా అవతరించగలదని భారతీయులు భావించారు. కానీ అలా జరగలేదు. పైగా సమస్యలు పెరుగుతూనే వస్తున్నాయి. స్వాతంత్ర్య పోరాటంలోనే అరవింద మహర్షి, గాంధీజీ, ఇతర తత్వవేత్తలు దేశ వికాసానికి దారి చూపారు. కానీ స్వతంత్ర భారత నేతల దృష్టి స్వాభావికంగానే అభివృద్ధి చెందిన దేశాల వైపు పడింది. ఆ దేశాల ప్రణాళికల్ని మనపై రుద్దడం ప్రారంభించారు. స్వదేశీ సంకుచితమైంది కాదు, ప్రపంచ ప్రగతి కోసం అందరికీ ఆమోదయోగ్యమైన ప్రత్యామ్నాయ నమూనాగా స్వదేశీని పేర్కొనొచ్చు. ఆచరణలో స్వదేశీ. ఒక వినియోగదారుడిగా స్వదేశీ ఉత్పత్తుల్ని మాత్రమే ఉపయోగించాలి. ధర ఎక్కువైనా మానసికంగా సిద్ధపడాలి. మన ఉత్పత్తిదారులు కూడా సంపూర్ణ శక్తితో పనిచేస్తూ నాణ్యమైన వస్తువులను ఉత్పత్తి చేయాలి. దేశంలోని శాస్త్రవేత్తలు, టెక్నీషియన్లు, పరిశోధకులు నేడు ఎదురవుతున్న సవాళ్లకు ధీటుగా ప్రతిభ, నైపుణ్యాలను ప్రదర్శించాలి. భారతీయమైన టెక్నాలజీని అభివృద్ధి చేయాలి. స్వభాషను ఉపయోగించటం, స్వదేశీ వేషధారణ, ఆహార పద్ధతులు, గృహ నిర్మాణం, సాధారణ చర్మకారులు తయారు చేసిన చెప్పులను వాడటం, గో సంపద వృద్ధికి కృషి చేయాలి. దేశంలో వచ్చి పడుతున్న ప్రమాదాలను ప్రభుత్వం గమనిస్తూ తన విధానాలను పునఃపరిశీలించుకోవాలి. ఈ దిశలో గత దశాబ్ది కాలంగా మన దేశం స్వావలంబి భారత దిశగా ప్రయాణిస్తుండటం శుభపరిణామంగా భావించి మనందరం ఈ విషయంలో మరింత క్రియాశీలకంగా ఉందాం.
మన దేశంలో హక్కుల కంటే విధులకు అధిక ప్రాధాన్యం ఇచ్చారు. పౌరుడిగా బాధ్యతలను నిర్వర్తించటం అనేది ఎవరో చూస్తున్నారని కాకుండా స్వీయ క్రమశిక్షణతో సంబంధించిందిగా మనం భావిస్తాం. ఉదాహరణకు రోడ్డులో వెళ్తున్నప్పుడు ఎడమవైపున వెళ్ళటం, కూడలిలో రెడ్ సిగ్నల్ పడినప్పుడు వాహనాన్ని ఆపడం, కుటుంబంలో నియమాలను విధానాలను ఎలా అయితే మనం స్వయంగా పాటిస్తామో అదేవిధంగా ప్రభుత్వ నియమాలను విధానాలను గౌరవించి పాటించటం మన ధర్మంగా పాటిస్తూ వస్తున్నాం. మన బాధ్యతల్ని నిర్వర్తిస్తేనే ఇతరుల హక్కులకు రక్షణ ఉంటుంది. పంచపరివర్తనలో పైన పేర్కొన్న అంశాలను మనం ఆచరిస్తూ సమాజంలోకి విస్తృతంగా తీసుకువెళ్ళి అద్భుత భారతాన్ని నిర్మించాలన్నదే రక్షాబంధన్ సంకల్పం కావాలి. ఇది జాగృతి తెలుగు వారపత్రిక ఆగస్టు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు సంచిక నుంచి సమర్పించటం జరిగింది. శీర్షిక పంచ పరివర్తనలకు ప్రణామం. నమస్కారం.